Hello everyone, welcome to my channel Mounika Rajesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ ఇది వచ్చేసేసి ఇంకొక షాపింగ్ వీడియో అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది, డిసెంబర్ మంత్ అంటేనే ఆల్మోస్ట్ అన్ని షాపింగ్ మాల్స్లలో అన్ని షాప్స్లలో ఏదో ఒక ఆఫర్ నడుస్తూ ఉంటుంది. న్యూ ఇయర్ sale అని చెప్పి, క్రిస్మస్ sale అని చెప్పేసి, Black Friday sale అని చెప్పేసి ఇలాగా. ఇప్పుడైతే ప్రస్తుతానికి brand factory పేరు మార్చాక fashion factory, అక్కడ sale నడుస్తుంది. I mean offers నడుస్తున్నాయి. ఏంటంటే మనం 5000 షాపింగ్ చేస్తే 2000 పే చేయాలి క్యాష్, 10,000 షాపింగ్ చేస్తే 4000 పే చేయాలి. అండ్ ఆ పే చేసిన క్యాష్కి కూడా అంటే 5000 షాపింగ్ చేస్తే 2000 మనీ పే చేయాలి. ఆ పే చేసిన 2000 మనీకి కూడా ఏవో వోచర్స్ ఇస్తారనమాట. తర్వాత మనం ఆ వోచర్స్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఆఫర్ మంచిగా అనిపించింది. యాక్చువల్గా ఎవ్రీ టైం ఎలా అంటే 50% ఆఫ్ లాగా ఉండేది. అంటే 5000 షాపింగ్ చేస్తే 2500 అలా కట్టాలి. లాస్ట్ ఇయర్ నేను ఆల్రెడీ ఇంకొక వీడియో చేశాను, buy 2 get 3 అని చెప్పేసి. అది కూడా సేమ్ ఇదే మంత్లో లాస్ట్ ఇయర్ డిసెంబర్లో చేసాం అనుకుంటా ఆల్మోస్ట్. ఆ వీడియో కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి లాస్ట్ ఇయర్ ఆఫర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి. ఈ ఇయర్ అయితే మనము ఇంకా ఇప్పుడు వెళ్ళి చూద్దాము షాప్లో ఎలా ఉంటాయి ఏంటి, అంటే కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. ఇవాళ వర్కింగ్ డే, ఆఫీస్ మధ్యలో బ్రేక్ తీసుకొని వెళ్తున్నాము ఒక 2 అవర్స్ చెప్పేసి పని ఉంది అని చెప్పి. ఇంతగానం కష్టపడి బ్రేక్ పెట్టి అందరికీ చెప్పి వెళ్తున్నందుకన్నా మంచి కలెక్షన్ ఉండాలి, నేను బాగా షాపింగ్ చేయాలి అని ఎక్సైటింగ్గా వెళ్తున్నా. చూద్దాం వెళ్ళాక ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఇంకా లేట్ చేయకుండా
ఎస్, మేమైతే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసేసి కూకట్పల్లి ఫేజ్ 5లో ఎన్ఎస్ఎల్ సెంట్రల్ మాల్. యాక్చువల్గా ఇక్కడికి వెళ్ళాలనుకోలేదు, చాలామందికి తెలిసే ఉంటుంది. మాదాపూర్లో ఒక brand factory ఉంటుంది అనమాట. అక్కడైతే కలెక్షన్ ఎవ్రీ ఇయర్ ఎక్కువ అక్కడే షాప్ చేస్తాను నేను. పెళ్ళికి ముందు దగ్గర నుంచి కూడా నేను మాదాపూర్లోనే హాస్టల్లో ఉండేదాన్ని. అప్పుడు కూడా sale నడిచేది ఇయర్ ఎండ్లో, డిసెంబర్లో. ఎవ్రీ ఇయర్ ఎండ్ డిసెంబర్లో ఖచ్చితంగా fashion factory, బ్రాండ్ ఫ్యాక్టరీలో sale నడుస్తుంది అనమాట. అక్కడికి వెళ్ళి చేసేదాన్ని. ఈసారి కూడా అక్కడికే వెళ్ళాము. కాకపోతే అదేంటో పర్మనెంట్లీ క్లోజ్డ్ అని చెప్పేసి పెట్టారనమాట. తెలీదు ఎందుకు క్లోజ్ చేశారో, మేబీ sale లేదో ఏమో కానీ. ఇంకా గూగుల్లో చూస్తే నెక్స్ట్ నియర్ బై ఇదే ఉందన్నమాట. నేనైతే ఈ స్టోర్కి రావడం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ కలెక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి నాకు ఐడియా లేదు. అండ్ రాగానే ఎంట్రన్స్లో ఇలా అన్ని ఆఫర్కి సంబంధించిన బోర్డ్స్ ఉన్నాయన్నమాట, ఫ్రీ షాపింగ్ వీక్ అని చెప్పేసి.
ఆల్రెడీ నేను ముందు ఇంట్రోలో చెప్పాను కదా, 5000 షాప్ చేస్తే 2000 కట్టాలి అండ్ 10,000 షాప్ చేస్తే 4000 పే చేయాలన్నమాట. నాకైతే అంటే ఆల్రెడీ మనం మాదాపూర్ స్టోర్లో షాప్ చేసి చేసి ఉన్నాం కాబట్టి ఇది అస్సలు స్టోర్ చూడడానికే మంచిగా అనిపించలేదు. షాపింగ్ మాల్ ఎప్పుడైనా కూడా కొంచెం ప్రశాంతంగా, నీట్గా, మంచిగా అంటే డ్రెస్ అన్నీ ఆర్గనైజ్డ్గా పెడితే మనకు అప్పుడు ఒక కొత్త డ్రెస్ కొంటున్నాము అనే ఫీల్ వస్తుంది. ఇక్కడ అలా లేవు. బట్టలన్నీ చిందర వందరగా పడేసి, అందరూ తీసి పీకి పడేసి, ఏవి కూడా అసలు ప్రాపర్ ఫోల్డింగ్ ఉన్నట్టు అని అనిపించలేదన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న కొన్ని మాత్రమే బాగున్నాయి. అండ్ కాస్ట్ కూడా నాకు చాలా బాగా అనిపించింది. I mean చాలా ఎక్కువ అనిపించింది. ఈ ఎల్లో టాప్ గుర్తుందా? లాస్ట్ టైం నేను buy 2 get 3 shopping చేసినప్పుడు కూడా ఈ ఎల్లో టాప్ ట్రై చేసా. 1 ఇయర్ నుంచి అది ఇంకా అలాగే కంటిన్యూ అవుతుందేమో ఆ స్టాక్, మళ్ళీ మళ్ళీ వస్తుంది అనుకుంటా. కానీ అది చూడడానికి బాగా అనిపిస్తుంది కానీ వేసుకుంటే బాగా అనిపించలేదు. అందుకే లాస్ట్ టైం కూడా తీసుకోలేదు. మెయిన్గా ఇప్పుడు ఆఫర్ వల్ల మేమైతే ఆఫర్ ఫస్ట్ డేనే వెళ్ళాము. అయినా కూడా నాకు పెద్ద కలెక్షన్ ఏమి అనిపించలేదు. జనరల్గా ప్రతి ఇయర్ అయితే ఎప్పుడో ఆఫర్ అని తెలిసిన తర్వాత కూడా ఒక 2-3 డేస్ 1 వీక్ తర్వాత అలా వెళ్ళేదాన్ని. అయినా మంచి కలెక్షన్ ఉండేది అనిపించింది. బట్ ఈసారి ఏంటో నాకు ఇంకా వాడికి మొత్తం ఎవరు కొనని స్టాక్ మూలకు పడేసినవన్నీ sale చేయాలి, అవన్నీ తీసుకొచ్చి పెట్టాడేమో అనిపించింది. లిటరల్గా ఒక్కటంటే ఒక్క టాప్ కూడా కొత్త టాప్ లాగా అనిపించలేదు. అన్నీ వాడి పడేసినవో లేకపోతే పిచ్చి పిచ్చిగా ఫోల్డ్ చేసి ముడతలుగా అస్సలు ఒక మంచి పాజిటివ్ ఫీలింగే రాలేదు. యాక్చువల్గా నేను మంచిగా షాపింగ్ చేద్దాం. ఈ మధ్య వార్డ్రోబ్ మొత్తం అంటే క్లీన్ చేశాను అనమాట. డీక్లట్టరింగ్ చేశాను. చాలా బట్టలు తీసి పక్కన పడేసాను. కొంచెం పాతగా అనిపించినవి అండ్ కొంచెం టైట్ అయినవి అలాగ అన్నీ తీసి పక్కన పడేసాను అనమాట, ఎవరికన్నా ఇచ్చేద్దాము అని చెప్పి. సో అలా చేయడం వల్ల ఇప్పుడు నా వార్డ్రోబ్లో నాకు బట్టలు చాలా తక్కువ ఉన్నాయేమో, షాపింగ్ చేద్దాము అన్నట్టు అని అనిపించింది. ఆల్రెడీ అమెజాన్లో కొన్ని విష్ లిస్ట్లో పెట్టుకుంటే రాజేష్ అన్నాడు కదా, ఎందుకు అలా ఆన్లైన్లో ఎలాగో వెళ్తున్నాం కదా ఇక్కడ తీసుకో అని చెప్తే సర్లే ఫుల్గా షాపింగ్ చేసేద్దాం అని చెప్పేసి ఇంట్రోలో మీకు అర్థమై ఉంటుంది. చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ వచ్చా అనమాట. ఫుల్గా చేసేయాలి. ఏముంది ఇప్పుడు 10,000 షాపింగ్ చేసినా కూడా నేను కట్టాల్సింది 4,000. ఫుల్గా తీసేసుకోవచ్చు ఈజీగా, ఒక 10 టాప్స్ వస్తాయి అని అనుకున్నా, కానీ అవ్వలేదన్నమాట. వెస్ట్రన్లో కొంచెం తక్కువ కాస్ట్కే ఉంటాయి కదా, 300 400కి వెస్ట్రన్లో ఉంటాయి. కుర్తీస్ ఒక 700 800 అలా ఉన్నా కూడా నాకు ఈజీగా ఒక 10 టాప్స్ వరకు వచ్చేస్తాయేమో. నేను ఇక్కడ ఫుల్గా షాపింగ్ చేసి వచ్చి మళ్ళీ మీకు హాల్ వీడియో కూడా చేయాలి, అన్నీ వేసుకొని చూపించాలి అని ఒక మంచి ప్లాన్ వేసుకొని వెళ్ళాను. కానీ వెళ్ళాక ఘోరంగా డిసప్పాయింట్ అయ్యాను. ఇక్కడ మీకు చూపిస్తున్న టాప్స్ అన్నీ కూడా 1000 నుంచి 2000 మధ్యలో ఉన్నాయి. అంటే 1100, 1299, 1399, 1799 అలా ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. నాకు అసలు అది వర్తే అనిపించలేదు.
ఏమో నాకు కాస్ట్ ఎక్కువ చెప్తున్నారేమో అనిపించింది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న ఈ ఒక్క వైట్ కలర్ టాపే 5000. ఇంకంతే, అదొకటి కొనుక్కుంటే చాలా అయిపోతుంది అనమాట. మనకు 2000కి వస్తుంది ఆ టాప్. ఇది ఒకటి కొంచెం వైట్ టాప్ ఒకటి కొంచెం మంచిగా నచ్చింది. వెరీ రేర్, అంటే చేతుల మీద లెక్క పెట్టచ్చు, 1-2 మాత్రమే నచ్చాయి. ఇంకా ఈ టాప్స్ అయితే ఒక్కొక్కటి 899, 799 అలా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో. సేమ్ కాస్ట్ అయితే ఎక్కడా లేవు. అన్ని దేనికి దానికి ఇండివిజువల్ ట్యాగ్ ఉంది. అందుకే నేను స్పెసిఫిక్గా ఈ టాప్ ఇంత అని చెప్పేసి చెప్పట్లేదు. కొన్నిటికి నేను ఆల్రెడీ ట్యాగ్ స్క్రీన్ మీద క్లియర్గా కనిపించేలాగా వీడియో తీసాను అనమాట. మీకు వీడియోలోనే క్లియర్గా కనిపించేస్తుంది. ఓవరాల్గా అయితే మీరు కలెక్షన్ చూడండి, నాకైతే నచ్చలేదు. మీకు వీడియోలో చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, అట్లీస్ట్ కొనొచ్చా అని చెప్పండి. ఎందుకంటే నేను అట్లీస్ట్ రేంజ్ చెప్తున్నా కదా, ఎగ్జాక్ట్ కాస్ట్ చెప్పకపోయినా. చెప్పిన వాటిలో ఇందాక వైట్ ఒకటి నచ్చింది అండ్ ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న బ్లాక్ ఒకటి మంచిగా అనిపించింది అనమాట. ఈ రెండు ఓకేలే తీసుకోవచ్చు అన్నట్టున్నాయి అంతే. మిగతా అన్నీ కూడా వెరీ రొటీన్ అండ్ అస్సలు ఒక మంచి అరే తీసేసుకోవాలి అనిపించలేదు. నాకు బట్టల షాప్కి వెళ్తే ఏమనిపిస్తుంది అంటే చూసినవన్నీ తీసేసుకోవాలనిపిస్తుంది, అందులో ఏదో ఒకటి రెండు సెలెక్ట్ చేసుకొని వస్తాం కదా, అరే ఈసారి కూడా అలాగే అనిపిస్తుందేమో అనుకున్నా, కానీ లేదు, ఎక్కువ నచ్చలేదు. మీరు ఆల్రెడీ ఈ స్టోర్ ఎప్పుడు ఇలాగే ఉంటుందా లేకపోతే ఇప్పుడు sale వల్ల ఇలా ఉందా అని ఎవరైనా ఈ స్టోర్కి వెళ్ళుంటే కింద కమెంట్ చేయండి. జనరల్గా అయితే మాదాపూర్ స్టోర్లో కలెక్షన్ చాలా బాగుంటుంది, నీట్గా ఆర్గనైజ్ చేస్తాడు. వెస్ట్రన్ అంతా ఒకెళ్ళి, కుర్తీస్ అన్నీ ఒకెళ్ళి, అండ్ కుర్తీ సెట్స్ ఉంటాయి కదా టాప్ బాటమ్ దుప్పట అవన్నీ ఒక్కొక్కెళ్ళి, అండ్ షూస్ ఒక సైడ్, ఇలా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటాయి. మనకి ఏం కావాలో అవి తీసుకోవచ్చు, మంచిగా అనిపిస్తుంది. సో నాకైతే ఈ స్టోర్లో అంత బాగా ఏం నచ్చలేదు. అండ్ ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నవన్నీ టీ షర్ట్స్. లిటరలీ ఇవే టీ షర్ట్స్ నేను ఫస్ట్లో చూపించిన టీ షర్ట్స్ జూడియోలో 199, 299కు ఉన్నాయి. అసలు జూడియోలోనే కదా చాలా మాల్స్లో కూడా స్టైల్ అప్ ఇవి వచ్చాయి కదా కొత్తగా, వాటన్నిటిలో 199, 299 ఉన్నాయి. ఇక్కడ మాత్రం 400, 500, 600 కూడా ఉన్నాయి కొన్ని అయితే. ఘోరం అనిపించింది. అండ్ ఇక్కడ రాజేష్కి చెప్తున్నా, నీకు బిల్లు బాగా అయిపోతుంది అనుకొని వచ్చావు కదా, కానీ చూడు నేను 1 రూపీ కూడా నీతో ఖర్చు పెట్టించట్లేదు, ఎంత మంచిదాన్నో అని చెప్తున్నాను. రాజేష్ ఏమో నిజంగా ఇక్కడ కలెక్షన్ బాగుంటే అలాగే వెళ్ళేదానివా అని అనేసి అని అడుగుతున్నాడు. ప్రిపేర్ అయ్యి మరీ క్రెడిట్ కార్డ్ పట్టుకొని వచ్చాడు రాజేష్. చూడండి ఇంకా నేను ఎంత ఇంట్లో ప్రిపేర్ చేశానో, నేను ఫుల్గా షాపింగ్ చేస్తా, ఎంతైనా నువ్వు అసలు ఏది మాట్లాడొద్దు, జస్ట్ కామ్గా బిల్లు కట్టాలంతే అని చెప్పి తీసుకొచ్చా. కానీ వచ్చాక అంత రివర్స్ అయిందనమాట. నాకు ఇంకా ఏం నచ్చలేదు అని చెప్పి రాజేష్కి అర్థమయ్యి తీసుకో, నీకు ఏం కావాలంటే అవి తీసుకో అని చెప్తున్నాడు. అండ్ ఇవన్నీ కూడా రెగ్యులర్ టీ షర్ట్సే. అండ్ అవి కూడా సేమ్ కాస్ట్ ఉన్నాయి. ఎస్ I'm ignoring you అని చెప్పేసి ఈ కొటేషన్ మంచిగా అనిపించింది, అందుకే తీసి చూపిస్తున్నాను. రాజేష్కి అదే చెప్తున్నాను, I'm ignoring you అని చెప్పి. అలా కొన్ని టీ షర్ట్స్ మీద కొన్ని కొన్ని కొటేషన్స్ ఉన్నాయన్నమాట, కొన్ని మంచిగానే ఉన్నాయి. అయితే వెస్ట్రన్ అయితే మరీ అంత బ్యాడ్గా లేదు. కుర్తీస్ మాత్రం నాకు టూ బ్యాడ్ అనిపించాయి, కానీ వెస్ట్రన్ ఓకే, కొంచెం బెటర్గా ఉన్నాయి. టీ షర్ట్స్ తప్ప నార్మల్ ఉంటాయి కదా western tops, crop tops and shirt మోడల్లో ఉంటాయి కదా కాలర్ వచ్చి, ఇలాంటివన్నీ అయితే రీజనబుల్గా ఒక 400 500 ఆ రేంజ్లో కొంచెం మంచిగానే ఉన్నాయి. తీసుకోవాలి, వెస్ట్రన్ తీసుకోవాలి అని ప్లాన్డ్గా వెళ్ళిన వాళ్ళకైతే దొరుకుతాయి, కొంచెం వెతికితే అట్లీస్ట్ దొరికే ఛాన్సెస్ ఉన్నాయి వెస్ట్రన్లో. అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా సేమ్ కుర్తీస్ అనమాట. ఇవి కొంచెం ఎక్కువ కాస్ట్, 2000, 2500, 1500 అబోవ్ నుంచి ఉన్నాయి ఇప్పుడు నేను చూపిస్తున్న టాప్స్ అన్నీ కూడాను. అంటే మనకు ఆల్మోస్ట్ 50% కంటే కొంచెం తక్కువ పడుతుంది కాస్ట్. నేను ఎంఆర్పి చెప్తున్నాను, వీడియో మొత్తంలో ఎక్కడన్నా కాస్ట్ చెప్పున్నాను అంటే నేను చెప్పింది ఎంఆర్పి అనే. అండ్ ఈ టీషర్ట్ ఏంటంటే 800 ఉంది, చాలా పల్చగా ఉంది. అదే చూపిస్తున్నాను అక్కడ, 800 టీషర్ట్ ఎంత పల్చగా ఉందో చూడు అని చెప్పేసి. కలెక్షన్ కొన్ని టీషర్ట్స్లో కలెక్షన్ అయితే కొంచెం వెరైటీగా ఉంది. చెప్పినట్టు చెప్పాను కదా, వెస్ట్రన్ తీసుకోవచ్చు, నాకు పర్వాలేదు, నచ్చింది అని అనిపించింది. కానీ ప్రాబ్లం ఏంటంటే 5000 షాపింగ్ చేస్తేనే 2000 పే చేయాలి. అవన్నీ చూస్తే కూడా ఇప్పుడు 5000 అవ్వడం కోసం నేను కొన్ని నచ్చినా కొన్ని నచ్చకపోయినా తీసుకోవాలి అనిపించింది, అందుకే తీసుకోలేదు. అండ్ ఇవన్నీ ఇప్పుడు యాజ్ యూజువల్ వింటర్ సీజన్ కదా, వింటర్ కలెక్షన్ అనమాట. స్వెటర్స్, రెయిన్ కోట్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి, మఫ్లర్స్ అవన్నీ అనమాట. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి 4000, 5000. మేము నార్త్లో తీసుకున్నప్పుడు. అండ్ మన ఛానల్లో చాలా ఎక్స్పో వీడియోస్ ఉంటాయి చూడండి, వాటిలలో కూడా 800, 900, 600 నుంచి 1000 మధ్యలోనే ఉంటాయి, అంతకుమించి ఎక్కువ ఉండవు అవి. కానీ ఇక్కడ మాత్రం 4000. ఇందాక చూపించిన షర్ట్ అయితే చాలా షార్ట్గా ఉంది. అండ్ ఈ టాప్ ఒకటి ట్రాన్స్పరెంట్గా ఉంది అని చెప్పి చూపిస్తున్నాను రాజేష్కి. బాగుందా అంటే తీసుకో తీసుకో అంటున్నాడు. మనం ఎలాగో అలాంటివి తీసుకోము అని తెలిసి ధైర్యంగా చెప్తున్నాడు అనమాట. ఓవరాల్గా కలెక్షన్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. అంటే నేను ఆఫర్ వేస్ట్ అని చెప్పట్లేదు, ఈ స్టోర్లో కలెక్షన్ బాగాలేదు. మీకు ఆల్రెడీ brand factory మీకు తెలిసిన స్టోర్ ఏదైనా ఉండి ఉంటే అక్కడ కలెక్షన్ బాగుంటుంది అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి. 5000 షాపింగ్ చేసి 2000 పే చేయడం అనేది చాలా చాలా మంచి ఆఫర్. అండ్ ఆ 2000కి కూడా ఏదో ఒక వోచర్ ఇస్తారు, కొంచెం బెనిఫిట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇక్కడ మనం చూసేవన్నీ బ్యాగ్స్, ఇంకా షూ ఫుట్వేర్ ఉన్నాయన్నమాట. షూ కూడా నార్మల్గానే ఉన్నాయి. జనరల్గానే నేను ఎప్పుడు నాకు నచ్చిన స్టోర్ అయితేనే బ్రాండ్ ఫ్యాక్టరీలో ఇప్పటివరకు ఎప్పుడు షూ తీసుకోలేదు. ఇంక ఇక్కడ అసలు ఈ స్టోరే అంత గజిబిజి గందరగోళంగా ఉంది. రాజేష్ జస్ట్ చూస్తున్నాడు తప్ప ఎక్కువ తీసుకోలేదన్నమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత కిందకి వెళ్తే మాకు బైక్ పార్కింగ్ దగ్గర, అంటే సెల్లార్లోనే పెట్టాము బైక్, అక్కడ ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయింది.
బైక్ పార్క్ చేసి బైక్కే హెల్మెట్ పెట్టి పైకి వచ్చాము. తీరా కిందికి వెళ్ళి చూస్తే హెల్మెట్ లేదు. ఏమైందని వాచ్మెన్ని గట్టిగా అడిగితే, మాకేం తెలుసు మేడం, మేము అన్ని బైక్లు చూస్తూ ఉంటాము, మీ ఒక్క బైక్నే కాదు కదా అని చెప్పి వాదించాడు. తీరా సూపర్వైజర్ని పిలిచి ఒక అరగంట సేపు గొడవ పెట్టుకుంటే సీసీటీవీ కెమెరాలు చూపించండి అని చెప్పి గట్టిగా వాదిస్తే అప్పుడు ఆయన వచ్చి నేనే తీసి లోపల పెట్టాను అని చెప్పేసి అప్పుడు తీసి ఇస్తున్నాడు హెల్మెట్ని. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మాల్స్లలో ఇలా ఉంటారు సెక్యూరిటీ వాళ్ళు అని చెప్పేసి. ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఇది బ్రాండ్ ఫ్యాక్టరీలో ఆఫర్స్ అండ్ కలెక్షన్స్. హోప్ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే don't forget to like, share and subscribe to my channel Mounika Rajesh vlogs.